చీరాల పేరాల్లోని శ్రీ భద్రావతి సమేత శ్రీ భావన ఋషి స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చీరాల పేరాల్లోని శ్రీ భద్రావతి సమేత శ్రీ భావన ఋషి స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. గత వారం రోజులుగా జలబిందెల ఊరేగింపు, కళ్యాణ మహోత్సవం, రథోత్సవ కార్యక్రమాలు వేడుకగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడారు. ప్రతి ఏడాది ఈ ఉత్సవాలను భక్తులు, దాతల సహాయ సహకారాలతో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఉత్సవాల్లో భాగంగా చివరి రోజు గురువారం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు.
భోజనం ప్లేట్ వస్తుంది మీకు. దయచేసి మా కమిటీ కోరుతున్నాము. అలాగే దయచేసి సైడ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. మీరు భోజనం కాడికి వెళ్ళిన తర్వాత టోకెన్ లేదు ఇవ్వండి అని వాళ్ళని మా కమిటీ శివ గారు, వంట మాస్టర్ శివ గారు, వంట మాస్టర్ శివ గారు ఎక్కడున్నారు? వద్దు. దయచేసి మన దేవస్థానం ముందు రెండు కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. కావున శివ గారు, వంట మాస్టర్ శివ గారు, వంట మాస్టర్ శివ గారు ఎక్కడున్నారు? దయచేసి జనాలు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నామమ్మా.
అందుతుంది, దయచేసి గమనించండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఎవరు వాడతాం మీకు అంత అవసరమైనంత వరకు మాత్రం.
రథశాల ముందు కౌంటర్ ఖాళీగా ఉంది. దయచేసి ఆ కౌంటర్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
5వ నంబర్ కౌంటర్ దగ్గరికి గంటలు కావాలమ్మా, ఒక 4 గంటలు పంపించండి సార్. 5.
ప్రసాదాలు ఎవరు కూడా పెట్టవద్దు. దయచేసి కమిటీ వారి ప్రసాదాలు ఎవరు కూడా పెట్టవద్దు. దయచేసి కమిటీ వారి.